నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ చిన్న వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సమయంలో నేను ప్రార్థన గురించి కొన్ని వంశం మీకు అందించాలని ఈ సమయంలో నేను కేటాయించిన దాన్ని బట్టి మీరందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. అయితే ఈ సమయంలో మీరందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను, బాగుంటారు, దేవునికి స్తోత్రం. అయితే మొట్టమొదటి చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అన్న మనం ప్రార్థన ఎలా చేయాలి, లేకపోతే ప్రార్థన మనం ఎలా చేస్తే జవాబు మేము పొందుకుంటాం, తర్వాత ప్రార్థన మనం ఎలా చేస్తే మన జీవితంలో దేవుడు చేసిన కార్యం మనము చూడగలుగుతాం అనేది చాలామంది అడుగుతున్న విషయాలు ఇది. కాబట్టి ఈ సమయంలో కొద్ది సమయం మీకు ప్రార్థన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి అనేది కొన్ని కాన్సెప్ట్ మీకు చెప్పి నేను ముగిస్తాను. అయితే డైరెక్ట్గా మనము ఈ సమయంలో బైబిల్ వాక్యానికి వెళ్ళిపోదాము. అయితే అయితే మొట్టమొదటిసారి ఏంటంటే బైబిల్లో మనకు నేర్పించు వస్తుంది ఏంటంటే, దేవుడు మొట్టమొదటి అతను దేవుడు చేసిన ప్రార్థన ఏంటంటే మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనంలో ఆయన చేసిన ప్రార్థన మనకు కనిపిస్తుంది. ఏంటంటే అక్కడ ఆయన పెందలకడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి ప్రార్థన దేవుడు యేసు ప్రభు చేశాడు అనేది మనకు స్పష్టంగా అక్కడ కనిపిస్తాయి. అయితే అక్కడ రెండు మూడు సబ్జెక్టులు లేకపోతే రెండు మూడు షరతులు అక్కడ కనిపిస్తాయి. ఆ పెందలకడనే లేచి తర్వాత అరణ్యమునకు వెళ్ళి చాలా చీకటి ఉండగానే లేచి, అంటే ఇది మనము కొన్నిసార్లు పెందలకడనే లేవడం మనకు కొద్దిగా అలవాటు ఉండదు. ఇంకోటి ఏంటంటే మనము చాలా చీకటి ఉండగానే బయలుదేరి అంటే మా గృహాలు మా ఇంటి వదిలేసి పక్కకి వెళ్ళడం మనకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత ఎవరు లేని చోటు వెళ్ళి మనం ఏకరీతిగా ఏక మనసుతో ప్రార్థన చేయాలంటే కొన్నిసార్లు మనకు అది కొద్దిగా వెరైటీగా ఉంటుంది. కానీ దేవుడు చేసిన ప్రార్థన అలా చేసాడు ఏంటంటే చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి ప్రార్థన దేవుడు చేసాడు. మనం ఏం చేయాలంటే ఎవరు లే అంటే లేచి లేక ముందే మనం ముందు ప్రార్థన పెందలకడనే లేచి ప్రార్థన చేయాలనేది దేవుడు మనకు జవాబిస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనంలో ఏమి ఉంటుందంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అంటే అక్కడ ఏమని ఉంటుందంటే ఒక బాధతో ఉండిన వాళ్ళు విశ్వాసంతో ప్రార్థన చేస్తే రోగిని స్వస్థపరుస్తాయని అక్కడ మనకు కనిపిస్తాయి. కాబట్టి యాకోబు పత్రిక ఒకటో అంటే ఐదో అధ్యాయము పదిహేను వచనంలో విశ్వాసంతో ప్రార్థన చేయాలి. రెండోది ఏంటంటే ఒకటో తెసలోనిక పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో ఎడతెగక మనం ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ఎడతెగక ప్రార్థన చేయాలి, అనుదినం ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థనకి ఒక ఏటీఎం లాగా లేకపోతే ఒక ఫుడ్ లాగా మనం తీసుకోకూడదు. ప్రతి టైం మన ఊపిరి ఎలాగో పీలుస్తున్నామో అలాగే మనము ప్రార్థన చేయాలి. రెండోది ఏంటంటే, ఇంకొకటి ఏంటంటే రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం మూడో వచనంలో అక్కడ హిజ్కియా కన్నీళ్లు విడిచుచు ప్రార్థన చేశాడు. మనం కూడా కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు మనకు కన్నీళ్ళు రావు, కానీ ప్రార్థన మన వ్యక్తిగతంగా ప్రార్థన మనం చేస్తే, ఎవరి గురించి కూడా మనం ప్రార్థన చేస్తే మనకు కన్నీళ్ళు రావాలి. కన్నీళ్ళతో మనము ప్రార్థన చేయాలి. ఇంకొకటి అంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనంలో ఎవరు లేని చోటు గదిలోకి వెళ్ళి రహస్యంగా మనము ప్రార్థన చేయాలి. దేవుడితో రహస్యంగా మనము గడిపించాలి. ఇంకొకటి ఏంటంటే ఒకటో సమూయేలు ఒకటో అధ్యాయము పది వచనంలో కూడా హన్నా తనకి సంతానం లేక చాలా సంవత్సరం నుండి ప్రార్థన చేస్తూ వచ్చింది. కానీ అన్నకు మాత్రము దేవుడు అనుగ్రహించే అనుగ్రహించి ఇంచడు దేవుడు. అందుకని అన్నకు ఆ ఒకటే కుమారుడు అడిగాడు, కానీ అడిగింది. కానీ అన్నకి మాత్రము ఐదుగురు, ముగ్గురు కుమారులే, ఇద్దరు కుమార్తెలాగా కలిగిరి. అది దేవుడు అలా కార్యం చేస్తారు. మా జీవితం కూడా మనం చూస్తాం. ఇంకా ఏంటంటే తర్వాత లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఉంటుంది, మనం విసుగక ప్రార్థన చేయాలి. అంటే మనం ప్రార్థనలో ఎప్పుడు కూడా మనము ప్రార్థన చేస్తున్నాం కదా, చాలా సంవత్సరం నుండి చాలా రోజుల నుంచి మనకు జవాబు రాలేదని మనం విసుగకూడదు. ప్రతి దినము ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉండాలి. మా జవాబు మనకు రాకపోయినా సరే ప్రార్థన చేస్తుండే. కొన్ని జవాబు త్వరగా రావచ్చు, కొన్ని జవాబు లేట్ అవ్వచ్చు, కొన్ని జవాబు మనకు అసలు రాదే రాదు కూడాను. కానీ అది మర్చిపోవడానికి లేకపోతే అది వదిలేయడానికి అవ్వదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ రీతిగా నేను చాలా షార్ట్కట్గా ప్లస్ చాలా ఫాస్ట్గా ఇన్ని వాక్యాలు మీకు చెప్పాను కాబట్టి మీ దాంట్లోని కూడా మీ బైబిల్ తీసి మీరే చదివి మీ మనసుతో గ్రహిస్తే ఖచ్చితంగా దేవుడు ఆ రీతిగా ప్రార్థన చేయడం మొదలు పెడితే ఖచ్చితంగా మీ జీవితంలో కూడా దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. తర్వాత మీ జీవితంలో కూడా మీరే స్వయంగా తర్వాత ఆశీర్వాదము, తర్వాత మీ ప్రార్థనకి ప్రతిఫలం మీరే చూస్తారని నేను మనస్ఫూర్తిగా మీకు ఈ వాక్యం ద్వారా నీకు చెలవిస్తున్నాను. తర్వాత వాక్యం ద్వారా మీకు చెప్తున్నాను. అదే ప్రకారం మీరు చెప్తే ఖచ్చితంగా మీ జీవితంలో కూడా ఇలాంటి కార్యాలు అనుభవిస్తారు, చూస్తారని మీకు చెప్తూ ఇచ్చిన మెసేజ్ ముగించు ముగించుకుంటున్నాను. దాన్ని బట్టి చెప్పిన నాకు, వినిన మీకు అందరికీ దేవుడు ప్రతి నిమిషం, ప్రతి సమయం, ప్రతిరోజు మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.